సమాజంలో మనందరి మీద బాధ్యత ఎంతైనా ఉన్నదండి. కాబట్టి దయచేసి ఆడపిల్లని కనడం అంటే ఒక లక్ష్మీదేవి ఇంట్లో ఉన్నట్లుగా మనం భావిస్తూ ఉంటాం. కాబట్టి ఆడపిల్ల చదువు అవనికి వెలుగు అందరికీ తెలిసినటువంటి విషయం. మరి అటువంటి ఆడపిల్ల ఇంట్లో తిరుగుతుంది అంటే ఒక లక్ష్మీదేవి ఇంట్లో మనకి కలకలలాడుతూ తిరుగుతున్నట్లుగా మనం భావిస్తూ ఉంటామండి. కానీ కొంతమంది తల్లిదండ్రులు దురదృష్టవశాత్తు ఏం చేస్తూ ఉంటారంటే అది ఆ విషయాన్ని గుర్తించకుండా ఆడపిల్లకి పెళ్లి చేసి పంపించేస్తే మన బరువు బాధ్యతలు తీరిపోతాయని భావించడం అనేటువంటిది అది నిజంగా ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన అండి. కాబట్టి అమ్మాయికి 18 ఏళ్ళు, అబ్బాయికి 21 ఏళ్ళు వయసు వస్తే కానీ వివాహం చేయకూడదు. ఈ విషయాన్ని దయచేసి అందరూ గ్రహించండి. చిన్నపిల్లలు వారిని చదివించండి, ఆడపిల్లల్ని బాగా చదివించండి. చదివించి వారిని మంచి ప్రయోజకులను చేయమని కోరుతూ, ఈ బాల్య వివాహాలు ఎవరైతే చేస్తారో అటువంటి వారి మీద కఠినమైనటువంటి శిక్షలు విధించడం అనేటువంటిది జరుగుతుందండి. మరి చట్టరీత్యా నేరం. ఎవరైతే ఇలాంటి బాల్య వివాహాలు ప్రోత్సహిస్తారో, ఎవరైతే ఇలాంటి బాల్య వివాహ కార్యక్రమాల్లో పాల్గొంటారో, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎవరైతే పాల్గొంటారో అటువంటి వారిని చట్టరీత్యా వారి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుందండి. ఇది అందరికీ ఇలాంటి గ్రామీణ ప్రాంతాల్లో అవగాహన కల్పించవలసినటువంటి బాధ్యత విద్యార్థుల మీద కూడా ఎంతైనా ఉంది. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ గ్రహించి ప్రతి తల్లిదండ్రులు కూడా తమ పిల్లల్ని బాలురైతేనేమండి బాలికలైతేనేమి తగిన వయసు వస్తే కానీ వివాహం చేయకూడదు. పిల్లల్ని చదివించండి. పిల్లలు చదివిస్తే ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు వాళ్ళకు ఉంటుంది. తర్వాత దేశం కూడా అభివృద్ధి పథంలో నడుస్తుందని తెలియజేసుకుంటూ మరి గ్రామంలో అందరూ కూడా చెప్పిన విషయాలు చక్కగా అవగాహన చేసుకున్నారు. గ్రామం కూడా చాలా మంచి గ్రామం అండి. కాబట్టి మీరే మరి నేను ఒక 20 మందికి నేను అవగాహన కల్పిస్తే ఒక్కొక్కరు మీరు మళ్ళీ ఒక 20 మందికి అవగాహన కల్పించేటటువంటి కార్యక్రమాన్ని చేయాలని కోరుతూ మా పాఠశాలలో కూడా విద్యార్థులకి నేను ఖాళీ సమయంలో ఇదే విషయాలు అనేక సార్లు చెప్తూ ఉంటానండి. దయచేసి పిల్లలు ఎవరైనా మాట్లాడతారమ్మా, రండి. వయసు ఆడపిల్లలకి ఎంత? 18, బాయ్స్కి దగ్గర వీడియో దగ్గర దగ్గర రా.